గిరిజన ప్రాంతంలో 100% ఉద్యోగాలు ఆదివాసీ గిరిజనులకే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ 10వ తేదీన రాష్ట్ర మన్యం బంద్ నిర్వహించడానికి రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఆదివారం పాడేరు గిరిజన సంఘం కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జీవో నెంబర్-3 రిజర్వేషన్ చట్టబద్ధత కోసం టీఏసీ తీర్మానించిన నూతన రెగ్యులరైజేషన్ను ప్రభుత్వం ఆమోదించాలని వక్తలు డిమాండ్ చేశారు. 10వ తేదీన జరగనున్న రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్కు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని కోరారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో ఆదివాసీ గిరిజన సంఘం ఏజెన్సీ ప్రత్యేక డిఎస్సి సాధన కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం పాడేరులో జరిగింది. ప్రధానంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ నెల 10వ తేదీన రాష్ట్ర మన్యం బంద్ జరపాలని చెప్పేసి అని పిలిపివ్వడం జరిగింది. ప్రధానంగా ఈ బంద్లో ముఖ్యమైన అంశాలకు సంబంధించి ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకే 100% ఉద్యోగాలు ఇవ్వాలని, అలాగే ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని, జియో నెంబర్ 3 చట్టబద్ధత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పేసి అని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్లో ఎస్టీ వాల్మీకి, ఎస్టీ కొండదొరల్ని లేకుండా చేసింది. తక్షణమే పునరుద్ధరణ చేయాలని చెప్పేసి, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాతృభాష విద్యా వాలంటీర్లు ఉన్నారో వాళ్ళని రెన్యువల్ చేసి కొనసాగించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం బంద్కు పిలిపివ్వడం జరిగింది. ఈ బంద్లో యావన్ మంది ప్రజానీకం పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి అని ఆదివాసీ గిరిజన సంఘం పిలిపిస్తుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, మహిళా, విద్యార్థి, యువజన అన్ని ప్రజా సంఘాలు కలిపి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఈ బంద్కి మద్దతు పలికినాయి. కాబట్టి ఈ బంద్లో ఖచ్చితంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏమో మరోపక్క గిరిజనులకి ఆదివాసులకు ఉద్ధరిస్తామని చెప్పేసి చెప్తూనే మరోపక్క ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి డిఎస్సిలో 517 పోస్టులు ఆదివాసీ షెడ్యూల్ ప్రాంతంలో నోటిఫై చేస్తే కేవలం 38 పోస్టులు మాత్రమే కేటాయించడం అన్యాయం, దుర్మార్గం అని చెప్పేసి అని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఖండించింది. ఎవరైతే ఈ ఏజెన్సీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం నోటిఫై చేసినటువంటి 517 ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయో అవి ఖచ్చితంగా భర్తీ చేయాలి. ఇటీవల కాలంలో నోటిఫికేషన్ జారీ చేసినటువంటి ఏకలవ్యలో కానీ, లేదంటే శిశు సంక్షేమ శాఖలో కానీ, అలాగే మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంది, అది ఆదివాసులతోనే భర్తీ చేయాలని చెప్పేసి అని ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా గిరిజన నిరుద్యోగుల సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ సమస్య పరిష్కారం చేయాలి. అలాగే ఏజెన్సీలో గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఆదివాసీ ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు స్పందించి ఇది సమస్య పరిష్కారం కోసం జోక్యం చేసుకోవాలని చెప్పేసి అని రేపు జరిగే బంద్ విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం పిలిపిస్తుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని విజయవంతం చేసినందుకు, అలాగే రేపు జరగబోయే బంద్లో అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పి భావిస్తున్నాం. ఈ బంద్ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక కావాలి, రాష్ట్ర గిరిజనుల యొక్క సమస్య పరిష్కారం కోసం చొరవ చూపించే విధంగా ఉండాలని చెప్పేసి అని ఆదివాసీ గిరిజన సంఘం ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంగా ఆదివాసీ ఉపాధ్యాయ విద్యార్థి సంఘాలంతా కలిసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మార్చి 10వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ చేయాలని చెప్పి ప్రధానంగా పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జనరల్ డిఎస్సి ప్రకటించింది. ఆ జనరల్ డిఎస్సిలో ఆదివాసీలకి తీవ్ర అన్యాయం జరిగింది. అందుకే ఆదివాసీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు ఆదివాసీలకే దక్కాలి. అలాగే జిఓ నంబర్ 3 చట్టబద్ధతకే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆర్డినెన్స్ చేయాలని డిమాండ్తో ఈరోజు ఈ బంద్ నిర్వహిస్తున్నాం. ఈ బంద్తో పాటు ఏజెన్సీలో ఉన్న అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యమైన సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కలుపుతూ ఈ బంద్ని విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ మన్యం ప్రాంత ఆదివాసులకి పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఆదివాసీ సమస్యలు, ప్రధానమైన సమస్యలు, ముఖ్యంగా పోలవరం నిర్వాసితుల సమస్యలు ఉంది. ఆ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ భాష వాలంటీర్స్ ఉన్నారు, 1200 మంది ఉన్నారు. వాళ్ళకి రెన్యువల్ చేయకుండా ఈ నెలతో ఆపేశారు. అందుకు వాళ్ళకి రెన్యువల్ చేయాలి. అలాగే వాళ్ళకి వేతనాలు పెంచాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, నాన్ షెడ్యూల్ ఆదివాసీ గ్రామాలు సుమారు రాష్ట్రంలో 1500 దాకా ఉన్నాయి. అవన్నీ కూడా షెడ్యూల్ గ్రామాల్లో కలపాలని చెప్పి డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇదే కాదు, అల్లూరి జిల్లాలో, ఏలూరు జిల్లాలో ఈ ప్రాంతం అంతా కూడా ఆదివాసీ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో అదాని హైడ్రో ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. అలాగే ఆయుధ కర్మాగారం జరుగుతుంది. అవన్నీ కూడా వెంటనే ఆపాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అటవీ ఉత్పత్తులు ఉన్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో పిక్క చింతపండు 30 రూపాయలు కొన్నారు, అది 60 రూపాయలకి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే పసుపు సంబంధించి మరి 60-70 రూపాయలు కొన్నారు, అది 200 రూపాయలు పెంచాలని. అలాగే మంచి మిరియాలు ఉంది ఈ ఆదివాసీ ప్రాంతాల్లో, అవన్నీ 500 కొంటున్నారు, అవన్నీ 1000 రూపాయలు కొనాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అటవీ ఉత్పత్తులు ఉన్నాయో ఇవన్నీ కూడా వెంటనే మద్దతు ధరలు ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం జిఓ నంబర్ 3, అలాగే స్పెషల్ డిఎస్సి చట్టబద్ధతగా ఆర్డినెన్స్ వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము ఈ బంద్ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ బంద్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆదివాసీ సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, ఆదివాసీ ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు పాడేరులో జరిగే ఈ రౌండ్ టేబుల్ సమావేశం పిలుపు ఇవ్వడం జరిగింది.